ఇది సూపర్ నేపియరు కొత్తగా పెట్టింది ఇప్పుడు, ఇంతకు ముందు పాత అక్కడ ఉంది.
ఇప్- ఇప్పుడు
కొత్తగా పెట్టింది అయితే ఎకరానికి పదివేల స్టిక్స్ అవసరము. పాత
ఎకరానికి పదివేల స్టిక్స్.
పదివేల స్టిక్స్ అవసరం ఎకరానికి.
ఓకే, అది ఎట్లా నాటుకోవాలి అంటే డైరెక్ట్ తీసుకెళ్ళి బు
ఫీట్ ఫీట్ గ్యాప్ ఉండాలి. దాదాపు ఫీటు ఫీట్న్నర గ్యాప్కి ఒక స్టిక్స్ పెట్టుకుంటే బాగుంటుంది.
ఆ,
దాని కుదురు ఎడల్పుగా బాగా వస్తుంది.
అంటే డైరెక్ట్ ఇట్లా నిలువుగా నాటుడమేనా ఇట్లా లోపల?
నిల అంటే సిక్స్టీ డిగ్రీలు నాటాలి, ninety degree Ninety డిగ్రీలు నాటితే బాగుంటుంది.
Sixty degree nine sixty.
ఒక కనుపు లోపలికి ఒక కనుపు పైకి ఉంటే.
ఎన్ని రోజులలో పెరుగుతాయి ఇవి?
ఇది ప్రస్తుతం ఫస్ట్ మూడు నెలల్లో వస్తుంది.
ఉమ్.
తర్వాత నలభై ఐదు రోజులకు ఒకసారి కోత కోసుకోవచ్చు.
ఈ సూపర్ నే
ఇక్కడే ఇదే సూపర్ నేపియరు, ఇది red napier.
ఆహా, ఇది ఇది red napier. అంటే దానికి దీనికి తేడా ఏంటి? అది
సూపర్ నేపియరు పోషకాలు ఎక్కువనే ఉంటాయి. రెడ్ నేపియర్లో పోషకాలు ఉంటాయి కానీ ఇది తొందరగా ఎదగదు.
red napier తొందర ఎ- ఎదగదు కాబట్టి సూపర్ నేపియర్ని ప్రిఫరెన్స్ చేస్తారు.
ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు చాలా మంది
సేమ్ అంటే మొత్తానికి రెండు కూడా ఒకే జాతికి చెందినవి సేమ్, కాకపోతే ఇది తొందరగా పెరుగుతుంది అనే ఉద్దేశంతో మనము రైతులు ఎక్కువ దీన్ని వేసుకునే ప్రయత్నం చేస్తారు.
జాతికి చెందిన సూపర్ నేపియర్. రెడ్ నేపియర్ కొంచెం తక్కువ ఎదుగుదల ఉన్నది, సూపర్ నేపియర్ ఏమో ఎక్కువ ఎదుగుదల ఉన్నది దాంట్లో.
ఉమ్. తక్కువ పెరిగింది. అవును.